అండి ఇప్పుడు చట్నీలో ఇలా కలుపుకుంటూ తినాలి. అద్దరిపోయింది గాయస్, నిజంగా బుర్ర పాడైపోయింది. తింటే మాత్రం మామూలుగా లేదు. ఇలా చట్నీలో ముంచుకొని తినాలా. ఇవి చూడండి, ఇదరా కందులు చూపి, ఇదిగో కంది గింజలతో ఈ చట్నీలో ముంచుకొని తింటే బా టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. అమ్మకి చూపి. యా గాయస్ చూడండి, మా అమ్మ చేసింది బుర్ర పాడైపోయింది అంతే. బుర్రపాడు. గాయస్ మీరు కానీ ఎలాంటి కంది జావ ఎప్పుడైనా తింటే please like and share subscribe చేయడం మర్చిపోకండి. హాయ్ గాయస్ అందరికీ. గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఇవి కందికాయలు. అయితే గాయస్ ఈ కందికాయల్ని ఈరోజు మేము ఏం చేస్తామంటే కందికాయలతో మేమైతే జావ చేసుకొని తింటామన్నమాట. గిరిజనులు ఎక్కువగా కంది జావని ఇష్టపడి తింటారు. ఇదిగోండి మా అమ్మ ఇప్పుడు కోసుకుని వచ్చింది. ఇదేనికి ఇవి?
ఇది ఈ కందులతోనే నే జావ వండుతాము. జావ వండి తింటాము. అవి బాగా జావ వండితే రుచిగా అవుతాయి. కూర వండితేనే రుచిగా అవుతాయి, జావ వండితేనే రుచిగా అవుతాయి. బియ్యం కలుపుతాము, ఇది జావ వండుతాము, మనం అలాగ తింటాము.
యా గాయస్ చూశారు కదా,
ఎలాగ తింటేనే పర్వాలేదు.
యా చూశారు గాయస్, అమ్మ అంటుంది ఏమంటుందంటే జావ చేస్తాము.
కూర వండుతాము, జావ వండుతాము.
ఎలా పచ్చి గింజలతోనే జావ చేయాలన్నమాట. పచ్చి గింజలతో చేస్తేనే బాగుంటుంది. ఎండు గింజలతోనైతే అసలు బాగోదనమాట. ఏంటంటే ఎండు గింజలు అయితే వీటి అంటే రుచితనం అనేది పోతుంది అనమాట. అందుకని పచ్చి గింజలతోనే మనము జావా అనేది చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. చూడండి పచ్చి గింజలు ఈ విధంగా ఉన్నాయి, పచ్చి బఠానీ లాగా ఉన్నాయి కదా, సేమ్ అలానే ఉంటాయి అనమాట కంది గింజలు. చూడండి ఇవి ఒలుస్తుంది ఇంకా అమ్మ. గైస్ ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది గైస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. వీడియో నచ్చితే కనుక మా అమ్మ కోసం ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.
ఈ బియ్యము కందులు ఏది కలిపి జావ వండుతాము. అలాగ వండి తింటే బాగుంటాయి. మా ఒళ్ళు కూడా బలం వస్తాయి. బియ్యం కలుపుతాము, కందులు పప్పు కూడా కలుపుతాము. అలాగ జావ వండుతాము.
అమ్మ ఏమంటుందంటే ఇలా చేసి కంది జావ చేసుకొని తింటే మనకు ఆరోగ్య లాభాలు చాలా ఉన్నాయి అంటుంది అనమాట. మా అమ్మకి కొంచెం తెలుగు రాదు, అందుకని వచ్చు, కాకపోతే మా అంతలాగా క్లియర్గా మాట్లాడలేదు, ఎందుకంటే కొండ ప్రాంతాల్లో నివసించేవారు కాబట్టి. ఇది చూడండి ఇప్పుడు ఆ రైస్లో ఏంటంటే వాటర్ అనేది మిక్స్ చేస్తుంది.
ఇవి చూడండి సారకంద దుంపలు. ఈ సంవత్సరం అయితే మాకు చాలానే ఎక్కువగానే దొరికాయి ఇవి. ఇవే కావు, ఇంకా ఈ దుంపలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ దుంపలు మనం ఈ విధంగా చిక్కామంటే చూడండి రెడ్గా కనిపిస్తాయి అనమాట. దుంపలు చాలా బాగుంటాయి గాయస్, కూరకైతే మరి మామూలుగా ఉండవు. ఇవి ఇవి ఇంకో రకం తేంగలు అనమాట చూడండి ఇవి. యా గాయస్ చూడండి, ఇప్పుడు అమ్మ అయితే డైరెక్ట్గా రైస్లోనే కందిని అయితే వేసేస్తుంది అనమాట, కంది గింజల్ని. ఇది చూడొచ్చు, వాటర్ని అయితే పోసుకుంటుంది. ఇక్కడ చూడండి అమ్మ అయితే అగ్గి చేసింది. అగ్గి చేసి అలానే ఇక్కడ ఏంటంటే రాళ్ళ పొయ్యి చేసాము. రాళ్ళ పొయ్యి చేసి ఇక్కడ జావ అయితే చేయడం జరుగుతుంది. పర్ఫెక్ట్గా లేదు పొయ్యి, చేస్తుంది అమ్మ. ఇదిగో చూడండి. యా గాయస్ చూడండి, ఇంత పెద్ద కత్తితో మిరపకాయలు అయితే కట్ చేస్తున్నాం ఆ జావ కాడ వేయనీకి అనమాట. అలానే ఉల్లిపాయలు మొత్తం కట్ చేసుకోవాలి, మొత్తం కట్ చేసేసుకోవాలి ఒకేసారిగా. ఇది చూడండి మిరపకాయలు ఇంత పెద్ద కత్తిలో తెగ్గొతున్నాం. ఉప్పు, మిరపకాయలు, అలానే మనము లాస్ట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏంటంటే మనం ఇప్పుడు సేమ్ తాలింపు అనేది వేసి సపరేట్గా మనము దీంట్లో జావలో కలుపుకోవాల్సి ఉంటుంది. అందుకని ముందుగా మిరపకాయలు, ఉప్పు ఇవన్నీ వేస్తుంది అనమాట. అలానే కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది గైస్. ఆగండి, ఇది చూడండి మిరపకాయలు, అలానే కందులు అండి. మొత్తానికైతే జావ రెడీ అయిపోయింది. రైస్ కూడా మెత్తపడిపోయింది, మొత్తం ముద్ద కట్టేస్తుంది, చాలా బాగుంటుంది. దించు పద గైస్. అమ్మ అయితే నీళ్ళకి వెళ్ళింది, వస్తుంది. ఇంకా ఇది మావిడ అనమాట, తిప్పుతుంది కదా. తీతి కింద పెట్టు. ఇంకెలాగుంటుంది మరి అయితే, మరి ఉప్మాలాగా అయిపోయింది. ఇంకేటి అంతే కదా జావ ఇంకా ఉందిరా అక్కడ ఇంటి అక్కడికి వెళ్తే. గాయస్ మొత్తానికి దించాము. ఇదే మా పాక, కొండలో చేసిన పాక అనమాట. గాయస్ మొత్తానికి అయితే దించి తెచ్చేసాము. ఇది చూడండి కంది గింజలు ఆవుపడుతున్నాయి, అదే కనిపిస్తున్నాయి చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా గాయస్, ఇప్పుడు ఆగండి, మనం ఒక చట్నీతో కలిపి తినాలి. ఆ చట్నీ ఏంటిదో మీకు చూపిస్తాను గాయస్. మొత్తానికైతే దించేసాం చూడండి. అమ్మ అయితే హోటల్ పెడుతుంది చూడండి, ఆకులు కాడ అనమాట. ఆకులు కాడ తినాలి గాయస్ జావా అనేది. కంది జావా అనేది ఎప్పుడు ప్లేట్లు కాడ తినకూడదంట, అమ్మ చెప్పింది, అదే రూల్ అంట, తినకూడదురా అన్నది. కాబట్టి అమ్మ వచ్చేసరికల్లా మాకు ఇవి అడ్డాకులు, అడ్డాకుల్లోనైతే వేసేస్తుంది అనమాట. చూడొచ్చు గాయస్ చాలా మాత్రం బాగుంది, వేడివేడిగా తినాలి. బాబ్బా చూస్తే మాత్రం చాలా బాగుంది. టేస్ట్ ఎలాగుంటుందో చూడాలి మరి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏంటంటే ఇప్పుడు అడ్డాకులు అప్పుడు ఏంటంటే విస్తరాకులుగా ఉపయోగించేవారు. చూడండి తింటున్నాం. ఈ పిల్ల వచ్చేసరికల్లా మా వైఫ్ సిగ్గుపడిపోతుంది. సరే సరే గైస్ తిని చూపిస్తాం. గాయస్ మీరు కానీ ఎలాంటి కంది జావ ఎప్పుడైనా తింటే please like and share subscribe చేయడం మర్చిపోకండి. బుర్రపాడు గాయస్.